మొన్న మా అబ్బాయి బర్త్డే అయితే ఖాజాగూడలో ఉన్న ఇగురు రెస్టారెంట్కి వెళ్ళినాము. అక్కడ థాయ్ గార్లిక్ సూప్ ఆర్డర్ చేసినాము. ఇది కొబ్బరి పాలతో తయారవుతుందంట.
థాయ్ గార్లిక్ మన మెక్సికన్ స్టైల్లో ఉంది, మెక్సికన్ టేస్ట్ ఉంటుంది, మెక్సికన్ రైస్ అవి టేస్ట్లో ఉంది, బాగుంది.
అక్కడ ఫుల్ ఏసీ ఉంది కదా, అయినా కూడా ప్లేట్స్ ఇస్తే చాలా వేడిగా ఉన్నాయి ప్లేట్స్. అంటే బాగా హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు అనిపించింది. ఇంకా నెక్స్ట్ స్టార్టర్స్ తిన్నాము.
బ్రోకోలీ చికెన్ కాదు, మటన్ కాదు, బ్రోకోలీ వెజ్. స్మోకీ ఫ్లేవర్ ఉంది మొత్తం. కాలీఫ్లవర్.
ఆలుతో ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి కదా, ఇక్కడ స్వీట్ పొటాటోతో ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఎవరన్నా వెళ్తే మిస్ అవ్వకుండా ట్రై చేయండి. తర్వాత నూడిల్స్ కూడా మరీ చప్పగా లేకుండా కారం లేకుండా ఏవో సాసులు వేసిండ్రు, చాలా మంచి టేస్ట్ వచ్చింది వీటితో. నెక్స్ట్ ఆప్రికాట్ డిలైట్ అని స్వీట్, స్పెషల్ స్వీట్ ఒకసారి వెళ్తే ఇది కూడా ట్రై చేయండి, సూపర్ ఉంది.